కార్యక్రమానికి కోటి రూపాయలు మంజూరైన సందర్భంలో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడానికి ఇచ్చేసినటువంటి మరి మేయర్ గారికి, కమిషనర్ గారికి, ఏఎస్పీ గారికి, డిఆర్ఓ గారికి, కమిటీ అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, ప్రతి ఒక్కరికి, నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇది నేను ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎయిటీ ఫోర్లో ఉన్నప్పుడే, నైంటీ ఫోర్లో టూ థౌజండ్ ఫోర్ టూ థౌజండ్ ఫోర్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వాళ్ళు దీనికి ప్రాబ్లం ఉంది అని అడగడం జరిగింది. అప్పుడు మధ్యలో కూడా ఒకసారి ఇక్కడ గోడ కూడా వాటర్ నిలబడడం వలన గోడ కూడా కూలి కూలిపోతే అప్పటిదప్పుడు గోడ నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇది ఎప్పటికైనా కూడా ప్రమాదమే, మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అని చెప్పి ఎప్పుడొచ్చినా ఈ కమిటీ వాళ్ళు పదే పదే మమ్మల్ని అడగడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు కోటి రూపాయల ఫండ్స్ దీనికి మంజూరీ ఇస్తూ ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎవరు కూడా మామూలుగా ముస్లిం పండుగలు వచ్చినప్పుడు, ముఖ్యంగా రంజాన్ వచ్చినప్పుడు ఏది కూడా ముట్టుకునే వాళ్ళు కాదు. వీళ్ళే ఏదైనా ఉంటే నీట్గా చేసుకోవడము, ఖర్చులు పెట్టుకోవడము, ఆ మసీద్ వాళ్ళే చేసేవాళ్ళు. కానీ మనం వచ్చిన తర్వాత ప్రతి మసీదును కానీ, మరి అదే విధంగా వీళ్ళ సమాధుల అది ఉంటుంది కబరస్తాన్, కబరస్తాన్ కానీ, ఎందుకంటే వీళ్ళు పండగలు అంటేనే కబరస్తాన్, వాళ్ళ చనిపోయిన వాళ్ళను గుర్తు చేసుకుంటూ చేసుకునే పండగలే ముస్లిమ్స్ చేసుకుంటారు. మరి ఇక్కడ నమాజ్ కాగానే వాళ్ళు వెళ్ళి అక్కడ దండలేసి వాళ్ళను గుర్తు తెచ్చుకొని మరి అది చేస్తారు. అక్కడ కూడా చెట్లు మొలిసి అసలు సమాధులు కనపడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. అదే ప్రకారంగా డెకరేషన్ కూడా, లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్ గా జరుగుతున్న కార్యక్రమాలు. దీనివల్ల వాళ్ళకు ఒక పండగ శోభ అనేది వచ్చి వాళ్ళ చేతుల్లోంచి డబ్బులు ఏం ఖర్చు పెట్టుకోకుండా మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని మేము కల్పిస్తా ఉన్నాము. దీంతో పాటుగా ఈ రోజు ముప్పై ఎనిమిదో డివిజన్ లో దాదాపు ఒక నలభై ఐదు తొంభై తొంభై ఐదు లక్షలతోటి వివిధ కార్యక్రమాలు, లేయింగ్ ఆఫ్ సీసీ రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, వీటికి కూడా ఇప్పుడు శంకుస్థాపన చేయబోతా ఉన్నాము. మరి చాలా వర్క్స్ మేము శాంక్షన్ చేశాము, టెండర్స్ అయ్యాయి.
లో మన అభివృద్ధి పనుల కొండా సురేఖ గారు కోటి రూపాయలు మున్సిపాలిటీ ద్వారా శాంక్షన్ చేసి, మరి గుండు సుధారాణ గారు ఇద్దరు కలిసి ఈ అభివృద్ధి పనుల కింద మేము అప్లికేషన్ పెడితే శాంక్షన్ అయినది.
కిలా.
దానికి మినార్లు, ఈ కోటి రూపాయలలో గ్రావెల్, డ్రైనేజ్ ఈ కార్యక్రమాలు వాళ్ళు మేము వినతి పత్రం ఇవ్వగానే వాళ్ళు స్పందించి దీని మీద వాళ్ళు చాలా ఈ కరెక్ట్ ఇది పోయిన రెండు వేల పద్నాలుగులో మీరు పెట్టారు, ఇప్పుడు కూడా పెట్టిండ్రు కాబట్టి దీన్ని కోటి రూపాయలు దీన్ని శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి కొండా సురేఖ మేయర్ గారు వీళ్ళిద్దరు కలిసి దీనికి అభివృద్ధి పనుల కింద కోటి రూపాయలు శాంక్షన్ చేసినారు. కాబట్టి వాళ్లకు మన కే రేవంత్ రెడ్డి సీఎంకు వీళ్ళందరికీ, మినిస్టర్ కొండా సురేఖ గారికి, మేయర్ గారికి, మన ఇతర అధికారులకు, కమిషనర్ గారికి, వీళ్ళందరికీ నేను నా తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్లకు ఈ అభివృద్ధి పనుల కింద పెట్టిన కోటి రూపాయలకు కమిటీ వాళ్ళందరూ కలిసి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.